Hi friends, welcome to my channel. సుశీల వేసిన ప్లానుతో భార్యాభర్తలుగా ఒక్కటైన మీనా బాలు షాక్లో ప్రభావతి. నిజంగానే సుశీల వేసిన ప్లానుతో బాలు మీనా భార్యాభర్తలుగా ఒకటి కాబోతున్నారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి కాలికి దెబ్బ తగలడంతో తనని హాస్పిటల్కి వెళ్ళి తీసుకువచ్చేసరికి శాంతి పూజకి పెట్టిన ముహూర్తం అయితే దాటిపోతుంది. మీ శాంతి పూజకి పెట్టిన ముహూర్తం దాటిపోయింది, మళ్ళీ మీకు శాంతి పూజ జరగలేదు అంటూ సుశీల అంటూ ఉంటుంది. అయినా ఈ నష్టజాతకులకి ఎప్పుడూ అలాగే ఉంటుంది అని ప్రభావతి అంత నొప్పిగా ఉన్నా కూడా వీళ్ళని మాటలు అంటూనే ఉంటుంది. మరొక పక్క ఇక వినోద్ అయితే రోహిణి నిజస్వరూపాన్ని బయట పెట్టాలని రోహిణికైతే కాల్ చేస్తూ ఉంటాడు. రోహిణి అయితే ఈ మేనేజర్ గాడు మామూలుగానే కాల్ చేస్తున్నాడని ఇక తనైతే కాల్ లిఫ్ట్ చేయదు. రోహిణి, నేను మామూలుగానే నీకు నిన్ను వేడిపించడానికి మాత్రమే కాల్ చేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ బండారం నీ చరిత్ర అంతా కూడా నా చేతుల్లో ఉంది అని అంటూ ఇక వినోద్ అయితే ఎక్కడ ఎవరి దగ్గర ఈ విషయాన్ని బయట పెట్టాలో వాళ్ళ దగ్గరే బయట పెడతాను. ఆ రోజు నీకు కాబోయే భర్త నా మీదే చేయి చేసుకున్నాడు కదా, వాడికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను అని వినోద్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. తరువాత మీనాకి తన తల్లి అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, ఏంటమ్మా ఈసారి కూడా శాంతి పూజ ముహూర్తం దాటిపోయి కార్యక్రమం జరగలేదా అని అంటూ ఉంటే, నా తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుందమ్మా, నా నెత్తి మీద దురదృష్టం తాండవం ఆడుతుంటే ఇంకెక్కడ ఇలాంటివి జరుగుతాయి చెప్పు అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇదంతా కూడా సత్యం వినేస్తాడు. ఇక సత్యం వినేసి సుశీలతో అంటూ ఉంటాడు, అమ్మా అసలు వీళ్ళు జాతకంలో ఏముందో తెలియడం లేదు, కానీ వీళ్ళిద్దరికీ శాంతి పూజ అనుకున్నప్పుడల్లా కూడా వెనక్కిపోతుంది. అసలు ఏమైందమ్మా? అసలు అనుకోకుండానే మళ్ళీ ముహూర్తం పెట్టించి వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి. కానీ ఇంట్లో ఈ గొడవల మధ్య ప్రభావతి ఏదో ఒక గొడవ పెట్టి వాళ్ళిద్దరినీ కలవకుండా ఆపేస్తుంది. నువ్వే ఏదోటి ప్లాన్ చెయ్యమ్మా. పాపం తన పుట్టింటికి ఫోన్ చేసి మీనా తన బాధని చెప్పుకుంటుంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఏమన్నావురా నువ్వు అని అంటూ ఉంటుంది సుశీల. అదేనమ్మా, మీనా తన పుట్టింటికి వాళ్ళమ్మకి ఫోన్ చేసి బాధపడుతుందని చెప్తున్నాను అని అనగానే సత్యం, తెలియకుండానే నువ్వే నాకు ఒక గొప్ప ఐడియా ఇచ్చావో అని అంటూ తను వేసుకున్న ప్లాన్ అయితే చెప్తుంది. అప్పుడు ఇక సత్యం అయితే, అమ్మా ఇదేదో బాగుందమ్మా అని అంటూ ఉంటాడు సత్యమైతే. సరే నేను మీనా బయలుదేరుతాం మరి అని అంటూ ఉంటే, సరే అమ్మా అని అంటూ ఉంటుంది ఉంటాడు సత్యం. మీనా నిన్ను గుడికి తీసుకొస్తానని మొక్కుకున్నాను, పద వెళ్దాం అని అంటూ ఉంటే, గుడికా ఇప్పుడెందుకు అమ్మమ్మ అని అంటూ ఉంటుంది మీనా. అదేంటే మొక్కుకు చెల్లించుకోవాలని గుడికి వెళ్దామంటే ఇప్పుడెందుకు అంటావేంటి, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది సుశీల అయితే. ఇక ఇద్దరూ కూడా బయలుదేరుతారు గుడికి. అలా బయలుదేరిన తర్వాత, అవును ఎప్పుడూ కూడా మీ అమ్మ వాళ్ళ ఇల్లు నాకు చూపించలేదేంటి, పద మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అని అనగానే, అది అమ్మ అమ్మ వాళ్ళ ఇల్లు అని అంటూ ఉంటే, అదేంటి నేను మీ అత్తగారిని కాదు మీ అమ్మమ్మని మర్చిపోయావా అని సుశీల అంటుంది. సరే అమ్మ వెళ్దాం పదండి అని మీనా తన పుట్టింటికి తీసుకువెళ్తుంది సుశీలని. తన పుట్టింటికి తీసుకువెళ్ళిన తర్వాత సుశీల పార్వతిని చూసి, ఏమ్మా పార్వతి బాగున్నావా అని అడుగుతూ ఉంటుంది. మీరా మా ఇంటి మా పేదింటికి వచ్చారా, ఇక్కడ మీకు అన్ని సౌకర్యాలు ఉండవు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. చూడు పార్వతి, మనసులో కల్మషం లేని ప్రేమ కావాలి తప్ప ఈ అంతస్తులు హోదాలు మనకెందుకు చెప్పు, మీ నీ మనసు ఎంతో గొప్పది అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అమ్మా మీనా కొంచెం తలనొప్పిగా ఉంది, టీ తీసుకురామ్మా అని అంటూ ఉంటుంది సుశీల. సరే అమ్మమ్మ అని ఇక టీ తీసుకురావడానికి వెళ్తుంది. అప్పుడే సుశీల అయితే పార్వతితో అంటూ ఉంటుంది, ఎప్పుడు శాంతి పూజ పెట్టినా వీళ్ళిద్దరికీ జరగడం లేదో, అందుకే మీనాని ఇక్కడికి తీసుకొచ్చాను, మీ ఇంట్లోనే ఆ శాంతి పూజ జరగాలి అని అంటూ ఉంటే, ఏంటమ్మా మీరు మాట్లాడేది అని అంటూ ఉంటుంది పార్వతి. అవును, ఈ విషయం బాలుకి మీనాకి కూడా చెప్పలేదు, నీకే చెప్తున్నాను, అందుకే మీనాని ఇక్కడికి తీసుకువచ్చాను. సాయంత్రం ముహూర్తం బాగా ఉందని పంతులు గారు చెప్పారు. సాయంత్రం ముహూర్తానికి మనం ఖచ్చితంగా వీళ్ళకి శాంతి పూజ ముహూర్తం పెట్టించాలి అని అంటూ ఉంటే, సరేనమ్మా అంతకంటే ఏం కావాలి చెప్పండి అని అంటూ ఉంటాడు ఉంటుంది పార్వతి అయితే. అప్పుడు ఇక మీనా అయితే వినేస్తుంది. అమ్మమ్మ మీరు ఈ ప్లాన్ మీద వచ్చారా అని అంటూ ఉంటే, అవునే మనోరాలా, ఇంతకీ బాలు ఎక్కడున్నాడన్నా అన్నాడు, ఫోన్ చేశాడా అని అంటూ ఉంటే, చేశారమ్మమ్మ, ఇక్కడికి వచ్చామని చెప్పాను, నేను సాయంత్రం వస్తానని చెప్పారు అని అంటూ ఉంటే, సరే వాడికి అప్పుడే చెప్పొద్దు, సాయంత్రం వస్తాడు కదా అప్పుడు నేనే చెప్తాను అని అంటూ ఉంటుంది సుశీల. సాయంత్రం అయ్యేసరికి ఇక బాలు అయితే మీనా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పుడే ఇక సుశీల అయితే శాంతి పూజ గురించి చెప్తుంది. శాంతి పూజ గురించి సుశీల చెప్పడంతో ఇక బాలు అయితే తనలో తానే ఆనందపడుతూ ఉంటాడు. మీనాని భార్యగా ఒప్పుకున్న బాలు తనకి భర్తగా దగ్గరవ్వాలని కూడా మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ ఉంటాడు. తరువాత ప్రభావతి అయితే మీనా సుశీల గుడికి వెళ్ళి ఇంకా రావటం లేదని వాళ్ళిద్దరి గురించి ఎదురు చూస్తూ ఉంటే, అప్పుడే ఇక అంటూ ఉంటుంది. వెళ్ళారు వాళ్ళేంటి ఇంకా రాలేదు అని అడుగుతూ ఉంటే, అయినా వాళ్ళిద్దరూ నీకు ఇష్టం లేని వ్యక్తులే, వాళ్ళిద్దరూ ఇంటికి రాకపోతే నీకు సంతోషమే కదా అని అంటూ ఉంటే అసలు ఎక్కడికి వెళ్ళారు అని అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీనా ఫోన్ చేసింది. మీనా మా అమ్మని వాళ్ళ అమ్మగారింటికి తీసుకువెళ్ళానని అని అంటూ ఉంటే, ఓహో ఆ అనాగారి కుటుంబం దగ్గరికి తీసుకువెళ్ళిందనమాట అని అంటూ ఉంటుంది ప్రభావతి. నీ బుద్ధిని మార్చుకోవా ప్రభావతి, ఛీ ఎప్పుడు అంతే నువ్వు అని చేదరించుకొని వెళ్ళిపోతాడు సత్యం. ఇక ఆ తరువాత మీనాని ముస్తాబు చేస్తారు. బాలు మీనాని ఇద్దరినీ కూడా గదిలోకైతే పంపిస్తారు. పంపించిన తరువాత అప్పుడు ఇక మీనా అయితే బాలు కాళ్ళకి నమస్కారం చేస్తుంది. అసలు నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాను, ఇలాంటి రౌడీతో జీవితంలో ఎలా ఉండాలి అని అనుకున్నాను. తర్వాతే అర్థమైంది ఆ గుండె వెనుక ఎంతో మానవత్వం దాగుందని, ఒకరికి సహాయం చేసే మంచి గుణం ఉందని తెలుసుకున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే బాలు కూడా తన అభిప్రాయాన్ని కూడా చెప్పి మీనాకి I love you చెప్తాడు. మీనాకి I love you చెప్పడంతో ఇక మీనా అయితే జన్మ జన్మలు మీరే నాకు భర్తగా రావాలి, మీ బ మీరు నాకు భర్తగా రావడం నా అదృష్టం అంటూ మీనా అయితే బాలు కౌగిల్లో ఒదిగిపోతుంది. అలా ఇద్దరు భార్యాభర్తలుగా ఒకటైపోతారు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ప్రభావతికి అనుమానం వస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే సత్యం ఫోన్లో సుశీలతో మాట్లాడేటప్పుడు తను వింటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు సత్యం అయితే. మొత్తానికి బాలు మీనా ఒక్కటైపోయారా, సంతోషంగా ఉంది. అనుకోకుండా పెట్టిన శాంతి ముహూర్తమే అదే ఇప్పుడు పని అయిపోయింది అని అంటూ ఉంటుంది సుశీల అయితే. ఇక సుశీల అన్న మాటలకి అవునా అమ్మా, అయితే శాంతి పూజ ముగిసిపోయిందనమాట, చాలా ఆనందంగా ఉంది, ఇన్నాళ్ళకి మీనా బాలు ఒకటైపోయారు అని అంటూ ఇక సత్యం మాట్లాడేసరికి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఫోను పెట్టేసిన తర్వాత సత్యంతో ఏంటి శాంతి పూజ అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటే, విన్నావా, సరే చెప్తాను, ఎలాగో శాంతి కార్యక్రమం అయిపోయింది కదా, ఏం లేదు ఇక్కడ ముహూర్తం పెట్టినా ఏమీ జరగడం లేదని మీనా వాళ్ళ ఇంటి దగ్గరే బాలుకి మీనాకి మొదటి రాత్రి ఏర్పాటు చేసింది అమ్మ, వాళ్ళిద్దరూ కూడా ఒక్కటైపోయారు అని సత్యమైతే ప్రభావతికి షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి భార్యాభర్తలుగా బాలు మీనా ఒక్కటవ్వాలని కోరుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.